thank okay. you మీరందరూ కూడా చూశారు అవన్నీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మా బాధలు పిలుస్తారని చెప్పి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని అత్యధికతో గెలిపించి మమ్మల్ని రోజు శాసనసభ్యులుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మన హెడ్ మన టౌన్ హెడ్ క్వార్టర్ లో ఆ రోజు ఏర్పాటు చేస్తే ఆ తర్వాత ఎలక్షన్ లో నేను రాగానే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి చెప్పి నాలుగున్నర సంవత్సరం కాలంగా ఉండి లాస్ట్ లో ఒక ఆరు నెలల ఎలక్షన్ ఉన్నానగా అది కూడా హడావుడిగా ఏ కార్యక్రమం పూర్తి చేయకుండా ఇచ్చారు దాంట్లో కనీసం నూట యాభై మందిని టెలిపిసెస్ లిస్టులో నుంచి తీసేయడం కూడా జరిగింది దాంట్లో కొంతమంది ఇక్కడ కూడా ఉండొచ్చు మీరు అందరూ ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్లో హౌస్ లో ఆ పెలిక లిస్టులో నుంచి మీరు పోయారో మళ్ళా కమిషనర్ గారి కలిసి మీరు మళ్ళా హౌస్ పొందేదానికి అవకాశం మీరు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు అందరూ కూడా ఆనాటి ప్రభుత్వం అవగా ఖాతలకి మూడు వేలు పెన్షన్ చెప్పి రెండు వేల నుంచి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరి మీద ఆధారపడకూడదు అవగా ఖాతలు వికలాంగులు అలాగే పర్మినెంట్ గా మంత్రానికి పరిమితమైన వాళ్ళకి రోజు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారంటే వాళ్ళ కోసం మనం జాగ్రత్తగా చూసుకునే విధంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే దానికోసం రోజు పదిహేను వేలు అలాగే వికలాంగులు ఆరు వేలు అవతార నాలుగు వేలు ఇచ్చిన ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాలి అలాగే మూడు కోట్ల అన్నం దినాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో అన్న క్యాంపులు ఏర్పాటు చేస్తే ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటన్నిటికీ కూడా నిర్వేదం చేస్తే ఇమీడియట్ గా వంద రోజుల్లోనే ఈ రోజు ఈరోజు అవతార్కులైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఐదు రూపాయలకి భోజనం పెట్టినారంటే అది రాష్ట్రంలో బరువు బలహీన వర్గాలు కదా పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి వచ్చే నెలలోనే మళ్ళా గ్రామ సభలు పెట్టాయి కంపల్సరీగా రేషన్ కార్డు ఎవరు పెన్షన్ ఎదురు ఎవరు వాటన్నిటిని కూడా వచ్చే నెలలో గ్రామ సభలో మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అలాగే గత ప్రభుత్వంలో ఆల్ డిపార్ట్మెంట్ కూడా ఎవరు చుట్టుకోవడానికి సమస్య కూడా ప్రయత్నించినా కూడా ఉన్నయ్యే పరిస్థితి లేదు మీరందరూ కూడా ఈ పట్టణ వాసులందరికీ కూడా నేను ఒకటే చెబుతా ఉన్నా మీ ప్రాంతంలో ఎలక్ట్రికల్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్యలు కానీ వాటర్ సమస్యలు కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే నేరుగా మా ఆఫీస్లో కంప్లైంట్ చేయండి తప్పనిసరిగా మున్సిపల్ కమిషనర్ గారు గారు ఆర్ డిపార్ట్మెంట్ కూడా ఎగ్ తప్పనిసరిగా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇమీడియట్ గా దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఈ దేశంలోనే అంత అన్ని మతాలలో కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర ఒక పరిశ్రమ చూపుతా ఉంటారు మతాలకు సంబంధించిన రాష్ట్రంలో ఉండడం అటువంటి తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న విషయం కల్తీ రెండు విషయంలో మీరు అందరూ కూడా చూసారు వింటా ఉన్నా ఈరోజు పోలీసు అధికారులు కూడా దాన్ని ధృవీకరించారు కల్తీ నెయ్యితో తయారు చేశారని చెప్పి దాన్ని మగ్గ పెట్టేదానికి ఈ రోజు మనకు ఒక ఆయన వచ్చి ఇక్కడ ఫ్రెష్ మీట్ కూడా పెట్టాడని చెప్పి చదువు నేను అడుగుతా ఉన్నా మీకు శ్రద్ధ శుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దీని పట్ల శ్రద్ధ ఉంటే సిబిఐ ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ భయపడతా ఉన్నారు సిబిఐ ఎంక్వైరీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది మీరు ఆ ధైర్యం ఉంటే మీరు తప్పు చేయకపోతే మనం పవిత్రంగా ఉంటే అక్కడ మసీదు అవ్వచ్చు చర్చ అవ్వచ్చు దేవాలయం అవ్వచ్చు దాంట్లో కూర్చొనే మనకు పవిత్రత కావాలని అటువంటి పవిత్ర ప్రదేశాల్లో కూడా పరిశుభ్రం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఈ దేశం ఈ రాష్ట్రం సంస్కృతి పట్ల మాట్లాడే నైతి అప్పుడది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా ఈరోజు ఒక స్నేహపూర్త వాతావరణం పలుకూరులో తీసుకురావాలని చెప్పి నా ముఖ్య ఉద్దేశం నేను మీరు యవన్ గారా శ్రీనివాసం చెప్పినట్టు ఎవరికి ఇవ్వనంత గౌరవం నాకు ఈ నియోజకవర్గ ప్రజలు ఈ పట్టణ ప్రజలు కూడా నన్ను ఒక మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు తప్పకుండా ఇరవై నాలుగు గంటలు మీ సేవలోనే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి వర్క్ బోర్డు కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది మన ప్రాంతంలో కూడా వర్క్ బోర్డు అవసరం దాన్ని పరిరక్షించుకుంటూ

మీరు కూడా మీ ప్రాంతంలో ఎవరైనా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే మీరు నేరుగా కంప్లైంట్ చేయాలి తప్పకుండా ఎవరైతే అడావులు చేసేవారు అప్పందరిగా పని చేస్తారని చెప్పి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఈ నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ సలహా ఇస్తూ అలాగే మీరందరూ కూడా శానిటేషన్ విషయంలో గత ప్రభుత్వంలో దారుణమైన పరిస్థితి కల్పూడంతో గారు కూడా ఇక్కడే ఉన్నారు శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు వచ్చే నాలా కూడా చూసాం కంప్లీట్ గా ఉంది చెత్తతో మనం వచ్చే రోడ్లో వచ్చే నాలా కంప్లీట్ గా మునిగిపోయి ఉంది కంపల్సరీగా శానిటైజర్ సిబ్బంది కూడా రమేశ్వర్ గారి సహకరించి ఇక్కడ పార్టీలు అని చెప్పి బాగా బ్లాక్మెయిల్ చేసే పనులు మానుకొని ఎవరికైతే ఏ కర్తవ్యం ఇచ్చారో ఆ పూర్తిగా బాధ్యత పనిచేసి పట్టణానికి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చి ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ఈ రాష్ట్రానికి ఈ నియోజకవర్గానికి నాయకులకి అలాగే అధికారులకి అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి